మంత్రి పొన్నంకు నిరసన సెగ తగిలిందంట. గుల్హార్ హౌస్ అగ్ని ప్రమాద స్థలాన్ని పరిశీలిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం బట్టి, అట్లాగే మంత్రి పొన్నం ఏం పరిశీలన చేస్తూ ఉన్నారు మీరు? షార్ట్ సర్క్యూట్ జరిగింది, మరి ఎవరి నిర్లక్ష్యం ఇది? మొత్తానికి నిరసన సెగ తగిలిందంటే తగలపోతే ఊరుకుంటుందా? 17 మంది ప్రాణాలు కోల్పోయిండ్రు. ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు హైదరాబాద్లో 17 మంది ప్రాణాలు కోల్పోయిండ్రు. ఇది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే. ఉస్మానియా దవాఖానాలో నిలదీసిన బాధిత కుటుంబాలు ఓటేస్తే బుద్ధి చెప్పారంటూ ఆగ్రహం. ఇది కథ. ఓటేసిన పాపానికి ప్రాణాలు బలిగొన్నట్టు అయిపోయిందట. 17 మందిని పొట్టబెట్టుకున్నటువంటి ప్రభుత్వమే అనాలి. ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ మరి ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది? గుల్హార్ హౌస్ అగ్ని ప్రమాదం ప్రభుత్వ స్పందనలో నిర్లక్ష్యం, వివిధ శాఖల మధ్య సమన్వయంలో మొత్తానికి పంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. హైదరాబాదు ఇన్ఛార్జి అయినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్కు కాంగ్రెస్ నేతలకు నిరసన సెగ తగిలింది. అగో హైదరాబాద్ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ అయినట, ఆయనకు నిరసన సెగ తగిలింది. నిద్రపోయిండ పొన్నం ప్రభాకర్ పాపం మంచిగానే చూసుకుంటాడు కదా మన పొన్నం ప్రభాకర్. ఆయన తప్పేం లేనట్టుంది పాపం. ఆయన ఏం చేస్తాడు పొన్నం ప్రభాకర్కు? ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ అవుతుంది అని తెలిస్తేనేమో రాత్రికి రాత్రి పరిగెత్తి ఆ వైర్లను కట్ చేసేటోడు ఇంత ప్లేయర్ పట్టుకొని పోయి. ఆయనకు తెలియదు, అది జరుగుతుందన్న ఘటన ఆయనకు తెలియదు. ప్రొద్దున నిరసన సెగ తగిలిందంటే తగులుతుంది. 5 గంటల సమయంలో జరిగింది ప్రమాదం. ఆయనకు ఆ 4ంటికి తెలిసినా కానీ ఆ ప్లేయర్ పట్టుకొని ఎవరు రాకపోయినా ఆయన ఒక్కడైనా పోయేటోడు. అటువంటి మంచి వ్యక్తి, మంచి వ్యక్తే పొన్నం ప్రభాకరు. ఆయన గుండె జాలి గుండె, ఆత్మగల్ల గుండె. పొన్నం ప్రభాకర్కి కక్షలు కానీ, తెగింపులు కానీ, విమర్శలు కానీ అట్లాంటి చేయాలని ఉండదు. ఓపెన్ హార్ట్, ఏదైనా బండ కొట్టినట్టుగా ముందుకు వెళ్తూనే ఉంటాడు. అట్లాంటి వ్యక్తి. ఆయనకు నిరసన సెగ తగిలిందంటే పాపం ఆయన నిర్లక్ష్యం ఏం లేదులే, అది ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నిర్లక్ష్యమే, అది పొన్నం ప్రభాకర్ది అయి ఉండదు. ఇకపోతే హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్కు కాంగ్రెస్ నేతలకు నిరసన సెగ తగిలింది. ప్రమాదం తర్వాత మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం అధికారులు ఉస్మానియా దవాఖానకు తరలించారు. అక్కడ ఉన్న బాధిత కుటుంబాలను కూడా పరామర్శించేందుకు మంత్రి పొన్నం ప్రభాకర్, జిహెచ్ఎంసీ అట్లాగే మేయర్ విజయలక్ష్మి, ఎంపీ అనిల్ ఇక కుమార్ యాదవ్ వెళ్లారు. ఈ సందర్భంగా సర్కార్ నిర్లక్ష్యానికి నిండు ప్రాణాలు బలయ్యాయని కూడా బాధితుల కుటుంబ సభ్యులు మొత్తానికి మండిపడ్డారు. సమయానికి అంబులెన్స్ వస్తే మా వాళ్ళు బతికేవారు, కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నటువంటి వాళ్లను కార్లు, ఆటోలలో దవాఖానకు తరలించాల్సి వచ్చిందని కూడా, ఆలస్యంగా వచ్చిన అంబులెన్సులలో ఆక్సిజన్ లేదు, దీంతో మృతుల సంఖ్య పెరిగింది. మేం రేవంత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించిన పాపానికి మాకు సరైన బుద్ధి చెప్పారు అని కూడా మండిపడ్డారు. అయ్యే ప్రభుత్వ నిర్లక్ష్యం ఏంటంటే అంబులెన్స్ సమయానికి రాలే, ఫోన్లు కొట్టేసరికల్లా అంబులెన్స్ సమయానికి రాలే, ఆ వచ్చిన అంబులెన్స్లో ఆక్సిజన్ సౌకర్యం లేదంట. మరి ఇది ఆ సిచ్యువేషన్ ఘోరమైనటువంటి సిచ్యువేషన్. హైదరాబాద్లో ఆక్సిజన్ ఉన్నటువంటి అంబులెన్స్ తప్పకుండా ఉండాలి, లేకపోతే ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు ఎక్కడున్నా కానీ తక్షణమే తరలించాలి. అయినా వార్డుకొక్క ఆక్సిజన్ అంబులెన్స్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే హైదరాబాద్లో ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి అంబులెన్సులు కానీ ఆక్సిజన్తో కూడినటువంటి అంబులెన్సులు. ఎందుకంటే చాలా పెద్ద పట్టణం, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. పోయి పోయి మళ్ళీ వేసవి కాలం. మరి ప్రభుత్వము అన్ని రకాలుగా నిర్ణయాలు తీసుకుంటుంది, అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మరి ఈ దుర్ఘటన ఎందుకు జరిగిందా? ఇంకా రాజకీయాలు చేయొద్దు అంటున్నారు. ఇంకా మళ్ళా 17 మంది చనిపోతే వాళ్ళ మీద ఇంకా రాజకీయాలు చేయొద్దని పొన్నం ప్రభాకర్ చెప్తా ఉన్నాడు. పొన్నం ప్రభాకర్, నువ్వు ఏం మాట్లాడినా మాట్లాడపని నిన్ను ఎవరు నిందించరు, నీ తప్పేం లేదు. నువ్వు ఇన్ఛార్జ్ అయినా రేవంత్ రెడ్డికి చెప్పినా ఆయన పని చేయడు. నువ్వు ఏదైనా పని చెప్తే రేవంత్ రెడ్డికి అసలు దోమ కుట్టినట్టు కూడా ఉండదు. ఇక ఇది అత్యంత దురదృష్టమైనటువంటి ఘటన అని నగర్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. ప్రమాదాలు ఇక చెప్పి రావని కూడా ఘటన గురించి తెలిసిన వెంటనే స్పందించామని కూడా తెలిపారు. హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలను దగ్గరుండి పర్యవేక్షించినట్టు కూడా పేర్కొన్నారు. ఇక ఆపద సమయంలో మొత్తానికి ప్రతిపక్షాలు, మీడియా సంయమనం పాటించాలని కూడా, రాజకీయాలు చేయొద్దని కూడా హితవు పలికినటువంటి అంశం. ఇగో ఇది కథ అంతా ఇగో ఇట్లా ఉన్నది.